Hi viewers, this is Roopa Kiran. నిన్నైతే హాలిడే అని చెప్పి మేము మా ఫ్యామిలీతో కలిసి మా ఊర్లో ఉన్న గండి రామన్న హరితవనానికి వెళ్ళాము. అక్కడ మా పిల్లలు చేసిన అల్లరి ఆటలు అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఇక మనం వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. ఫ్రెండ్స్, పార్కు చుట్టూ ఉన్న ఈ గోడకైతే చాలా రకాల జంతువుల బొమ్మలు అయితే ఉన్నాయి. వాటన్నింటినీ చూసేసి ఇక మనం లోపలికైతే ఎంటర్ అయిపోయాం. లోపలైతే రెండు వైపులా పచ్చని చెట్లతో చాలా బాగుంది. ఇవన్నిటిని చూస్తూనే ముందరికి వెళ్తూ ఉంటే ముందర ఒక బొమ్మ కనపడింది. దాన్ని చూడగానే మా పిల్లలైతే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫొటోస్ అయితే దిగడం స్టార్ట్ చేసేసిండ్రు. ఈ బొమ్మ యొక్క స్పెషాలిటీ ఏమిటంటే, బొమ్మ అయితే ఉంది కానీ దాంట్లో తల మాత్రం లేదు. ఆ తల దగ్గర చిన్న హోల్ పెట్టారు. ఆ హోల్లో వీళ్ళ తల పెడుతూ హ్యాపీగా ఫొటోస్ అయితే దిగేసిండ్రు. ఇంకాస్త ముందుకు వెళ్ళగానే ఉయ్యాలలు కనపడ్డాయి. ఇక వాటిని చూడగానే వీళ్ళు ఆగుతా నచ్చినంతసేపు ఉయ్యాలనైతే ఊగేశారు. ఇక అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్ళగానే కొన్ని జంతువుల బొమ్మల దగ్గర ఫొటోస్ అయితే దిగిండ్రు. అది లోపలికి వెళ్ళకూడదు అని చెప్పినా కూడా వినకుండా వెళ్ళి ఫొటోస్ దిగితే ఒక అతనైతే కట్టె పట్టుకొని వచ్చేసరికి అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. ఇదైతే చూడండి, చాలా బాగుంది. రెండు చెట్లకి మధ్యలో పెద్ద వైర్తోని కట్టేసి దానిపైన ఇనుప స్టాండ్స్ కూడా పెట్టారు. వెళ్తూ ఉంటే రెండో వైపున మాత్రము చెట్టు దగ్గర చాలా కోతులు అయితే కనిపించాయి. మా వాళ్ళైతే వాటిని వెళ్ళగొట్టారు. ఎలాగోలాగా జాగ్రత్తగా మెల్లగా దిగేశాము. ఇక ముందుకు వెళ్ళాము. అయితే చూడండి, ఒకవైపు టైర్లతో కట్టేసి ఉంచారు. దాన్ని టైర్లన్నీ పట్టుకొని నెమ్మదిగా పైకెక్కుతూ రెండో వైపు తాళ్లతో నెట్ లాగా చేసేసారు. తాళ్ళని పట్టుకొని నెమ్మదిగా కిందకైతే దిగాలి. మా పిల్లలకు మాత్రం ఇదైతే చాలా బాగా నచ్చేసింది. ఎన్నిసార్లు పైకి ఎక్కుతూ దిగుతూ చాలాసేపు అక్కడే ఉండిపో. అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్ళగానే ఒక పెద్ద watch tower అయితే మాకు కనపడింది. దీని పైకెక్కి చూస్తే ఇది ఫారెస్ట్ ఏరియాలో ఉన్న పార్క్ కాబట్టి దాని చుట్టూ ఉన్న ఫారెస్ట్ ఏరియా మొత్తం అంతా కూడా కనబడుతుంది. దూరంగా ఉన్న గుట్టలు, చిన్న చిన్న చెరువులు, అలాగే దూరంగా కనపడుతున్న ఒక చిన్న టెంపుల్ కూడా చూసాము. అయితే అన్నీ కూడా చక్కగా కనబడుతున్నాయి. ఈ వ్యూ అయితే మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసేసాము. ఇక్కడ నుంచి ఇక మా వాళ్ళు దిగడం అయితే స్టార్ట్ చేసేసారు. వాళ్ళకి ఇంకా కడుపులో ఆకలి అయితే మొదలైపోయింది. చక్కగా దిగడం మొదలు పెట్టేసిండ్రు. ఇంకా వీళ్ళు మాతో పాటు కొంతమంది ఆంధ్ర నుంచి చిన్న చిన్న పిల్లలు అయితే వచ్చిండ్రు. వాళ్ళు కూడా మాతో పాటే వచ్చేస్తున్నారు. ఎందుకంటే చాలా మంకీస్ వస్తున్నాయి, వాళ్ళకి ఇంకా జెంట్స్ ఎవరు లేరని చెప్పేసి కొట్టడానికి.
వాళ్ళు మాతో పాటే రావడం కూడా స్టార్ట్ చేసిండ్రు. మేము వాళ్ళు అందరం కలిసి కిందకైతే దిగాము, తినడానికి వెళ్ళాము. ఇక్కడైతే ఒక వ్యూ చూసాను నేను, కానీ దాని దగ్గర నుంచి వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అక్కడ కూడా మంకీస్ ఉన్నాయి. నేను దూరం నుంచి చూపిస్తాను చూడండి. మంకీ ఉంది అక్కడ, వెళ్ళలేదు ఇంకా. ఇక్కడైతే మేము తెచ్చుకున్న చికెన్, చపాతి, అలాగే బగారా రైస్, నిమ్మకాయ, ఉల్లిపాయలు, ఇంకా మా పక్కన ఆంధ్ర వాళ్ళు తెచ్చిన సాబుదానా విత్ సేమ్యా పాయసం కూడా ఇచ్చారు. ఇవన్నీ అందరం కలిసి కూర్చొని చక్కగా తినేసి కాస్త రెస్ట్ తీసుకుందామని ఇక్కడికైతే వచ్చి కూర్చున్నాము అందరం కలిసి కూడా. మేము మాతో పాటు ఇంకో ఫ్యామిలీ కూడా వచ్చారు. వాళ్ళు మేము అక్కడ కూర్చుందామని వెళ్తే మా పాప నా చేతిలోంచి ఫోన్ అయితే లాక్కొని మమ్మల్ని అందరినీ వీడియో తీయడం అయితే స్టార్ట్ చేసింది. నేను తీస్తాను వీడియో అంటూ ఫోన్ లాక్కుంది. ఇదిగో వీళ్ళే మాతో పాటు వచ్చిన ఫ్యామిలీ. ఇక్కడ కూర్చొని కాసేపు కాళ్ళు బాగా నొప్పులు పెడుతున్నాయని కూర్చున్నాము, ఎందుకంటే ఇది నడవడం చాలా ఎక్కువగా ఉంది. పార్క్ అయితే అంత బాగుంది, కానీ నడవడం బాగా ఉంది. ఆ watch tower దగ్గరికి అయితే 1.5 కిలోమీటర్ అయితే నడిచాము మేము, అంత దూరంలో ఉంది. అన్నీ బాగున్నాయి, కాకపోతే నడుచుడు ఎక్కువగా ఉంటుంది. ఇగో ఈ గ్రీన్ కలర్లో ఉన్న ఈ చెట్లను మా పాప ఇదంతా వీడియో తీసేస్తుంది. నా చేతిలో ఫోన్ కూడా లేదు, ఇంకా అదే తీసుకొస్తుంది. ఇక్కడ కొన్ని వాటర్ కూడా ఉన్నాయి. ఇందులో బోట్ అయితే ఉండేదట, ప్రస్తుతానికైతే బోట్ అయితే ఏం లేదు. ఇక్కడ సఫారీ కూడా ఉంది, వాళ్ళు తీసుకెళ్తారంట సఫారీకి. మేమైతే వెళ్ళలేదు. ఎండింగ్లో ఉంది అదొకటి జీప్, ఇంకేదో ఉంది అక్కడ, ఒక వెహికల్ అయితే ఉంది, దాంట్లో తీసుకెళ్తారంట. ఇదేనండి మా వీడియో ఇవాళకైతే. మేమైతే ఈ పార్క్ని చూసి ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఎప్పుడైనా వీలైతే ఈ పార్క్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Okay, bye viewers.